ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 ఫిబ్రవరి 04 బుధవారం రోజు గోచార రీత్యా కుంభరాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వల్ల ఈ రోజు కుంభరాశి వారికి మీ శ్రీమతి వ్యవహారాల్లో అనవసరంగా జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. అలా చేస్తే ఆమెకు కోపం రావచ్చు. మీ పనిలో మీరు చూసుకోవడం, ఆమె విషయాల్లో అవసరమైనంత వరకే జోక్యంగా ఉండడం ఉత్తమం. లేదంటే ఆమె మీపై ఎక్కువగా ఆధారపడే పరిస్థితి ఏర్పడవచ్చు. అలాగే వివాహితులకి తమ పిల్లలు చదువు కోసం డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం రావచ్చు. ఇది భవిష్యత్తుకు మంచి పెట్టుబడిగా భావించాలి. సమాచారాలు లేదా చర్చలు అనుకున్న విధంగా ఫలితం ఇవ్వకపోవచ్చు. ఆవేశంతో ఎక్కువగా మాట్లాడే అవకాశం ఉంది. తర్వాత మీరు చెప్పిన మాటలకి పశ్చాత్తాప పడే పరిస్థితి రావచ్చు. అందుకే మాట్లాడే ముందు మరోసారి ఆలోచించడం మంచిది. మీకు నచ్చిన వ్యక్తులతో కొంత సమయం గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఒకరినొకరు అర్థం చేసుకోవడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. మీకు పిల్లలు ఉంటే మీరు వారితో సరైన సమయం గడపడం లేదని వారు ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. కుటుంబానికి సమయం కేటాయించడం అవసరం. ఇంకా ఈరోజు మీ వైవాహిక జీవితంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీకు ప్రత్యేకమైన సంతోషాన్ని అందిస్తారు. అయితే సహోద్యోగులతో ఎక్కువగా సమయం గడపడం వల్ల కుటుంబ సభ్యుల కోపానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి సమతుల్యత పాటించండి. సానుకూల ఆరోగ్య ఫలితాల కోసం తెలుపు రంగు తినుబండారాల్ని పంచడం మరియు స్వయంగా కూడా తీసుకోవడం మంచిది. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి.